ఏమ లేదేమో నాకు ఉంది 16 సంవత్సరాలు మేము సహజీవనం ఉన్నామని ఫోర్టీన్ లో మేము పెళ్లి చేసుకున్నాము ఆ అమ్మాయికి మీరు అబార్షన్ చేయించారు అనేది ప్రూఫ్స్ గుర్తో సహా చూపించాల్సి సెక్షన్ ఎందుకు సెక్షన్ ఎందుకు పెట్టిన టాలీవుడ్ నటుడు రాజ్ తరుణ్ లావణ్య కేసులో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది లావణ్య మత్తు మందు కొనుక్కునే సమయంలో పోలీసులు ఈమెని రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని అరెస్ట్ చేయగా ఒకవేళ రాజ్ తరుణ్ ఇందులో ఇన్వాల్వ్ అయ్యాడని తెలిస్తే తన పరువుతో పాటు కెరియర్ కూడా పోతుందని ఏమి తెలియనట్టు రాజ్ తరుణ్ ఉండిపోయాడు అలా నలభై ఐదు రోజులు జైల్లో ఉన్న లావణ్య బయటికి వచ్చాక ఇంటికి వెళ్ళగానే రాజ్ తరుణ్ ఈమెని అవాయిడ్ చేస్తూ ఎప్పుడు వేరే అమ్మాయిలతో మాట్లాడుతూ తనను దూరం పెట్టడంతో సహనాన్ని కోల్పోయిన లావణ్య మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతూ ఆ రోజు రాజ్ తరుణ్ వల్లే తను డ్రగ్స్ కేసులో ఇరుక్కుందని తనని సీక్రెట్గా పెళ్లి చేసుకొని ఇప్పుడు వదిలేయాలని చూస్తున్నాడని ఎలాగైనా తనకి న్యాయం జరిగేలా చూడాలని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడంతో ఈ వార్తలు కొద్దిసేపటికే మీడియాలో వైరల్ అయ్యాయి ఇక ఈ వార్తలపై రాజ్ తరుణ్ స్పందిస్తూ లావణ్య మంచి వ్యక్తి అని తనకి గతంలో చాలా సహాయం చేసిందని తామిద్దరూ రెండు వేల పదిహేడు వరకే శారీరకంగా మానసికంగా రిలేషన్లో ఉన్నామని ఆ తర్వాత తన డ్రగ్స్ అడిక్ట్ అయి చెడు స్నేహాలకు అలవాటు పడిందని చెప్తూ రిలేషన్లో ఉన్నప్పుడు లావణ్య తనని టార్చర్ పెట్టేదని సైకోలా ఫోన్లు టీవీలు పగలగొట్టేదని దీంతో తన ప్లాట్ని ఖాళీ చేయమని అడిగితే బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టిందని ఇప్పుడు తన ప్లాట్ని ఆమె పేరు మీద రాయినందుకే మీడియా ముందుకు వచ్చి డ్రామాలు ఆడుతున్నాడని చెప్పుకొచ్చాడు రాజ్ తరుణ్ అయితే ఈ విషయం మీద కొంతకాలం సైలెన్స్ నడుస్తున్న రాజ్ తరుణ్ పేరెంట్స్ రీసెంట్గా ఇంటికి రాగా లావణ్య ఇద్దరిని బయటకు తరిమేసిందని రాజ్ తరుణ్ పేరెంట్స్ ఆ ఇంటి ముందు ధర్నాకు దిగారు ఈ విషయం గురించి రాజ్ తరుణ్ పేరెంట్స్ మాట్లాడుతూ తమ కొడుకు ఇంటికి తాము వస్తే అన్యాయంగా మమ్మల్ని బయటికి తోసేసిందని కొడుకు ఇంట్లోకి వెళ్ళే హక్కు కూడా మాకు లేదా అని వాళ్ళన్నారు అయితే దీని గురించి లావణ్య మాట్లాడుతూ వాళ్ళు మామూలుగా వస్తే నేనే దగ్గరుండి ఇంట్లోకి తీసుకువెళ్ళి మర్యాదలు చేసేదాన్ని కానీ వాళ్ళు వచ్చేటప్పుడు ఒక పదిహేను మంది గూండాలను వెంట తీసుకొని వచ్చి ఇంటి దగ్గర రచ్చ చేశారని వారిలో ఉన్న కొంతమంది ఆడవాళ్ళు ఇంట్లోకి దూరి వస్తువులని పగలగొట్టారని అని కూడా చూడకుండా ఎక్కడ పడితే అక్కడ చేతులేస్తూ బయటకి లాక్కొని వచ్చారని తెలిపింది దాంతో పోలీసులకు ఫోన్ చేయగా వాళ్ళు వచ్చి ఆ అందరిని అరెస్ట్ చేశారని ఈ ఇల్లు కేవలం రాజ్ తరుణ్ది మాత్రమే కాదు నాది కూడా అంటూ ఏదైనా సరే కోర్టులో చూసుకుందామని లావణ్య చెప్పుకొచ్చింది అయితే ఇంత చేస్తున్నా రాజ్ తరుణ్ ఎందుకు సైలెంట్గా ఉంటున్నాడు లావణ్యని రాజ్ తరుణ్ నిజంగానే పెళ్లి చేసుకున్నాడా డైరెక్టర్ అవుదామని వచ్చి హీరో ఎలా అయ్యాడు తాను చేసిన ప్రతి సినిమాలోని హీరోయిన్తో రాజ్ తను నైఫేర్ పెట్టుకున్నాడా త్వరలోనే ఆ హీరోయిన్ని పెళ్లి చేసుకోబోతున్నాడా ఇప్పటిదాకా ఎంత ఆస్తి సంపాదించాడు అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి రాజ్ తరుణ్ ఇతను పంతొమ్మిది వందల తొంభై రెండు మే పదకొండున ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించాడు తండ్రి బసవరాజు తల్లి రాజ్యలక్ష్మి ఈ దంపతులకి రాజ్ తరుణ్ ఒక్కడే సంతానం కావడంతో చిన్నప్పటి నుండి చాలా గారాభంగా పెంచారు ఇక రాజ్ తరుణ్ తండ్రి శ్రీకాకుళంకి చెందిన వారై ఉండి బ్యాంక్ మేనేజర్గా పని నిమిత్తం విశాఖపట్నంకి వచ్చి ఫ్యామిలీతో సెటిల్ అయ్యాడు ఇక రాజ్ తరుణ్ తన స్కూలింగ్ ని ప్రహ్లాదపురంలోని ప్రైవేట్ స్కూల్లో చదివాడు చదువులో అంతంత మాత్రమే ఉన్న రాజ్ తరుణ్కి చిన్నప్పటి నుండి సినిమాలో యాక్ట్ చేయాలనే ఇంట్రెస్ట్ చాలా ఉండేది కానీ తండ్రి మీద ఉన్న భయంతో చదువుల్ని కంటిన్యూ చేయడం జరిగింది ఇదిలా ఉంటే తన హై స్కూల్లో చదివేటప్పుడు తన తండ్రి ఒక డిఎస్ఎల్ఆర్ కెమెరా తీసుకొచ్చి ఇంట్లో పెట్టగా అది చూసిన రాజ్ తరుణ్ ఆ కెమెరా ద్వారా తన స్నేహితులతో కలిసి తమకు తెలిసిన వీడియోస్ని షూట్ చేస్తుండేవాడు ఇక అందుకు తోడు యూట్యూబ్ రెండు వేల ఐదులో ఎస్టాబ్లిష్ అవ్వగా రెండు వేల ఎనిమిది నాటికి యూట్యూబ్ గురించి అందరికీ తెలిసి షార్ట్ ఫిల్మ్స్ కామెడీ వీడియోస్ చేస్తూ పాపులర్ అవుతూ వచ్చారు ఇక అలా ఎప్పుడైతే రాజ్ తరుణ్కి యూట్యూబ్ గురించి తెలిసిందో తనే స్టోరీ రైటర్గా డైరెక్టర్గా యాక్టర్ గా కొన్ని వీడియోస్ ని చేసి రెండు వేల తొమ్మిదిలో సుభాష్ చంద్ర అనే యూట్యూబ్ ఛానల్ని ఓపెన్ చేసి తను చేసిన వీడియోస్ అన్నింటినీ ఆ ఛానల్లో అప్లోడ్ చేయడం మొదలుపెట్టాడు ఇక ఆ వీడియోస్ చూసిన ఇతని తల్లిదండ్రులు స్నేహితులందరూ రాజ్ తరుణ్ ని అప్రిషియేట్ చేయడంతో అప్పటి నుండి రాజ్ తరుణ్ హైదరాబాద్కి వెళ్లి హీరోగా చేస్తూ డైరెక్టర్గా కూడా మంచి పేరు సంపాదించాలని డిసైడ్ అయ్యారు కానీ రాజ్ తరుణ్ పేరెంట్స్ మాత్రం అందుకు ఒప్పుకోకుండా చదువులపై ధ్యాస పెట్టమని చెప్పడంతో తనకి ఇష్టం లేకున్నా ఎలాగోలా ఇంటర్ని పూర్తి చేసి ఆ తర్వాత తన తండ్రి వైజాగ్లో ఉండే ఎంబీజీఆర్ అనే ఇంజనీరింగ్ కాలేజ్ లో చేర్పించడం జరిగింది ఇక అక్కడ కూడా రాజ్ తరుణ్ ఒక వైపు చదువుకుంటూ మరోవైపు షార్ట్ ఫిలిమ్స్ చేస్తుండేవాడు అలా ఒక షార్ట్ ఫిలిం షూట్ చేసేటప్పుడు అందులో హీరోయిన్ గా లావణ్య అనే అమ్మాయి యాక్ట్ చేయగా ఆ షూట్ సమయంలోనే వీరిద్దరికి మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహిత్యంగా మారి వీరిద్దరు డేట్ చేయడం మొదలు పెట్టారు ఇక ఇదిలా ఉంటే రాజ్ తరుణ్కి రోజుకి సినిమాల మీద మక్కువ ఎక్కువ అవ్వడంతో కాలేజీలో జాయిన్ అయిన ఆరు నెలలకే చదువులకి స్టాప్ పెట్టేసి తన తల్లిదండ్రులకి తెలియకుండా కొంత డబ్బుని తీసుకుని లావణ్యతో హైదరాబాద్కి వెళ్లి ఒకే రూంలో ఉండటం మొదలుపెట్టారు అలా వీరిద్దరూ కలిసి ఉంటూనే సినిమాలో కూడా ట్రై చేయడం మొదలుపెట్టారు అలా కొన్ని రోజులకే ఈ విషయం తెలుసుకున్న రాజ్ తరుణ్ తల్లిదండ్రులు అప్పటి నుండి కొడుకుతో మాట్లాడడం ఆపేశారు అయినా ఇదంతా పట్టించుకొని రాజ్ తరుణ్ సినిమాలో హీరోగా డైరెక్టర్గా తనేంటో ప్రూవ్ చేసుకోవాలని సీరియస్గా ట్రై చేయగా ఇతను తీసిన షార్ట్ ఫిల్మ్స్ చూసి డైరెక్టర్ డైరెక్టర్గా ఛాన్స్ ఇచ్చేవారు కాదు ఇక అలా చూసేందుకు అంతంత మాత్రమే ఉన్న రాజ్ తరుణ్కి సినిమాలో ఫ్రెండ్ క్యారెక్టర్స్ ని కూడా ఇవ్వకపోయేసరికి యాభై షార్ట్ ఫిల్మ్స్ చేసిన రాజ్ తరుణ్ కెరీర్కి ఎలాంటి ఉపయోగం లేకుండా పోయింది దీంతో అసిస్టెంట్ డైరెక్టర్ గా ఒక పెద్ద ప్రొడక్షన్ లో పనిచేస్తే మంచి కాంటాక్ట్స్ దొరుకుతాయని అలా తను సినిమాలో నటించొచ్చు అనుకున్నాడు ఇక ఇదిలా ఉంటే ప్రొడ్యూసర్ రామ్మోహన్ అనే అతను నాగార్జున గారితో కలిసి ఒక సినిమాని ప్లాన్ చేశాడు అందుకు విరించి వర్మ అనే కొత్త డైరెక్టర్ ని ఫిక్స్ చేసి కొత్త ఆర్టిస్టుల కోసం ఆడిషన్ నిర్వహించగా ఈ విషయం తెలుసుకున్న రాజ్ తరుణ్ ఆర్టిస్ట్ గా తన లక్ ని పరీక్షించుకోవాలని ఆ ఆడిషన్ లో పాల్గొనడం జరిగింది ఇక ఆ ఆడిషన్ లో రాజ్ తరుణ్ సెలెక్ట్ అవ్వలేదు అయినా ఆ మూవీకి అసిస్టెంట్ డైరెక్టర్ గా చేయాలని తను తీసిన షార్ట్ ఫిల్మ్స్ ని ఆ మూవీ ప్రొడ్యూసర్కి చూపించగా ఎంతో కొంత ఎక్స్పీరియన్స్ ఉన్న రాజ్ తరుణ్ ని అసిస్టెంట్ డైరెక్టర్ గా ఫిక్స్ చేయడం జరిగింది ఇదిలా ఉంటే నాగార్జున చిన్నారి పెళ్లి కూతురు సీరియల్ ద్వారా ఫేమస్ అయిన అవికా గౌర్ ని తెలుగులో పరిచయం చేయాలని ఆమెతో హిందీలో సీరియల్స్ ని మాన్పించి హైదరాబాద్ కి తీసుకురావడం జరిగింది ఇక అలా నాగార్జునతో అవికా గౌర్ కి పెరిగిన మంచి పరిచయం కారణంగా ఉయ్యాల జంపాలలో హీరోయిన్ గా ఫిక్స్ చేసి కొత్త హీరోల కోసం ఆడిషన్ నిర్వహించగా ఇరవై ఐదు మందికి పైగా అబ్బాయిని ఆడిషన్ చేసినా ఎవరు వారి టర్మ్ అండ్ కండిషన్స్ కి ఒప్పుకోకపోవడంతో హీరోగా సెలెక్ట్ అవ్వలేదు ఇక అలా రాజ్ తరుణ్ ఆడిషన్కి వచ్చే ఆర్టిస్టులందరికీ ఆ క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయి డైలాగ్స్ చెప్పడం చూసిన ప్రొడ్యూసర్ రామ్మోహన్ గారు డైరెక్టర్ వర్మతో రాజ్ తరుణ్ గురించి చర్చించగా హీరో క్యారెక్టర్ కి పర్ఫెక్ట్ గా ఉంటాడని చెప్పడంతో ప్రొడ్యూసర్ రాజ్ తరుణ్తో మాట్లాడుతూ ఈ మూవీలో హీరోగా చేయాలంటే కొంతవరకు డబ్బునివ్వాల్సి ఉంటుందని చెప్పగా వచ్చిన అవకాశాన్ని వదులుకోకూడదని రాజ్ తరుణ్ వెంటనే వైజాగ్కి వెళ్ళి తన తండ్రిని బ్రతిమిలాడి ఆ మూవీతో తన లైఫ్ సెట్ అవుతుందని ఎలాగైనా ఇరవై లక్షల డబ్బు అరేంజ్ చేయమని రిక్వెస్ట్ చేయడంతో ఒక్కగానొక్క కొడుకు భవిష్యత్తు గురించి ఆలోచించి రాజ్ తరుణ్ తండ్రి తమ ఇల్లుని తాకటి పెట్టి ఇరవై లక్షల లక్షల డబ్బునివ్వడం జరిగింది దీంతో ఉయ్యాల జంపాల మూవీలో రాజ్ తరుణ్ హీరోగా ఫిక్స్ అయ్యాడు అలా ఆ మూవీ ఎనిమిది కోట్ల బడ్జెట్తో నిర్మించగా రెండు వేల పదమూడు డిసెంబర్ ఇరవై ఐదున రిలీజ్ అయి పదహారు కోట్లని కలెక్ట్ చేసి హిట్ అయ్యింది ఇక మొదటి మూవీయే పెద్ద బ్యానర్లో హీరోగా చేయడం అది కూడా మంచి హిట్ అవ్వడంతో రాజ్ తరుణ్కి అవకాశాలు వెతుక్కుంటూ వచ్చాయి ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీ గురించి పూర్తిగా తెలుసుకున్న రాజ్ తరుణ్ తన మొదటి మూవీ హీరోయిన్ అయిన అవికా గౌర్తో తరచు ఫోన్ కాల్స్ మెసేజెస్ చేస్తూ క్లోజ్గా ఉండేవాడు ఇక నాగార్జున ఒక హీరోయిన్ కి సపోర్ట్ చేస్తున్నాడంటే ఆ అమ్మాయి అతను చెప్పిన మూవీస్లో మాత్రమే యాక్ట్ చేయాల్సి ఉంటుంది కానీ అవికా గౌర్ కి రాజ్ తరుణ్ తో పెరిగిన మంచి సన్నిహిత్యం కారణంగా తనతో సినిమా చూపిస్తా మామా అనే మూవీలో నటిస్తూ వీరిద్దరూ కలిసి పార్టీస్ పబ్స్ అని తరచూ వెళ్తూ రాజ్ తరుణ్ ఇంటి గృహ ప్రవేశానికి కూడా అవికా గౌర్ వెళ్లడంతో వీరిద్దరు ప్రేమలో ఉన్న విషయం మీడియాలో అయింది ఇక నాగార్జునకి ఈ విషయం తెలిసి అప్పటి నుండి అవికా గౌర్ కి సపోర్ట్ చేయడం ఆపేశాడు ఇక అలా సినిమా చూపిస్తా మా మూవీ రెండు వేల పదిహేను ఆగస్ట్ పద్నాలుగున రిలీజ్ అయి హిట్ అవ్వడంతో నెక్స్ట్ మూవీలోనూ వీరిద్దరు కలిసి యాక్ట్ చేయాలనుకున్నారు ఇదిలా ఉంటే అవికా గౌర్ ససురాల్ సిమాక్ అనే సీరియల్ చేస్తున్నప్పటి నుండి తనతో యాక్ట్ చేసే మనీష్ అనే అతనితో సీరియస్ రిలేషన్షిప్లో ఉంటూ వచ్చింది ఇక అలా అవికా గౌర్ తో దిగిన ఫోటోల్ని సోషల్ మీడియాలో తరచూ అప్లోడ్ చేయడంతో వారి రిలేషన్ని అర్థం చేసుకున్న రాజ్ తరుణ్ అవికా గౌర్తో ఉన్న రిలేషన్ కి ఫుల్ స్టాప్ పెట్టేసి ఆమెతో సినిమాల్ని చేయడం మానేశాడు ఇక ఈ రెండు మూవీల సక్సెస్తో కరెంట్ మూవీని డైరెక్ట్ చేసిన సుకుమార్ అసిస్టెంట్ సూర్యప్రతాప్తో కుమారి ట్వంటీ వన్ ఎఫ్ మూవీ చేసే ఛాన్స్ వచ్చింది ఇక అందులో కన్నడ తమిళ్లో మూడు మూవీస్ చేసిన హెబ్బా పటేల్ ని హీరోయిన్ గా ఫిక్స్ చేయగా ఆ షూట్ సమయంలో రాజ్ తరుణ్ కి హెబ్బా పటేల్ కి మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహిత్యంగా మారి వీరిద్దరు డేట్ చేయడం మొదలు పెట్టారు ఇక అలా కుమారి ట్వంటీ వన్ ఎఫ్ మూవీ రెండు వేల పదిహేను నవంబర్ లో రిలీజ్ అయి హిట్ అవ్వడంతో హ్యాట్రిక్ హిట్స్ తో రాజ్ తరుణ్ కి చాలా యాటిట్యూడ్ పెరిగి తనకి స్టోరీ చెప్పేందుకు వచ్చే డైరెక్టర్స్ తో స్టోరీ మార్చమని తను చెప్పిన హీరోయిన్స్ ఫిక్స్ చేయాలనే కండిషన్స్ పెట్టడంతో వాలా శతమాన భవతి లాంటి మూవీస్ కూడా రాజ్ తరుణ్ చేయిజారిపోయాయని చెప్పొచ్చు ఇక అలా సక్సెస్లో ఉన్న రాజ్ తరుణ్తో కొంతమంది డైరెక్టర్స్ ఇతను చెప్పినట్టే స్టోరీస్ని చేంజ్ చేసి తనకు నచ్చిన హీరోయిన్స్నే పెట్టుకోవడం జరిగింది అలా ఈడో రకం ఆడో రకం సీతమ్మందాలు రామయ్య చిత్రాలు కిట్టుగాడు ఉన్నాడు జాగ్రత్త అందగాడు అనే మూవీస్ని చేసిన అన్ని మూవీస్ రిలీజ్ అయి ఫ్లాప్ అయ్యాయి అయినా కూడా రాజ్ తరుణ్ హెబ్బా పటేల్ తో కలిసి నాలుగైదు మూవీస్ లో వరుసగా యాక్ట్ చేసినా అవి కూడా ఫ్లాప్ అవ్వడంతో వీరిద్దరు ఐదు సంవత్సరాల డేట్ తర్వాత బ్రేకప్ చేసుకున్నారు ఇక ఇదిలా ఉంటే రాజ్ తరుణ్ తండ్రి బసవరాజు గారు తన పని చేసే బ్యాంక్ లో పది లక్షల లోన్ కావాలని తన భార్య నగలినిచ్చి లోన్ ని అడగగా వాటిని చెక్ చేసిన బ్యాంక్ మేనేజర్ షాక్ కి గురయ్యారు ఎందుకంటే అతను ఫేక్ గోల్డ్ ని పెట్టి లోన్ తీసుకుంటున్నాడని బ్యాంక్ ని చీట్ చేస్తున్నాడని ఇతని మీద కేసుని ఫైల్ చేయగా బ్యాంక్ మేనేజర్ అయ్యుండి ఇలా చేయడంతో కోర్టు బసవరాజ్ గారికి మూడేళ్లు జైలు శిక్షణ విధించింది దీంతో రాజ్ తరుణ్ అప్పటి నుండి తల్లిదండ్రులకు దూరంగా ఉంటూ తన సినిమా పనులు చేసుకోవడం మొదలుపెట్టాడు అలా బిజీగా దూసుకుపోతున్న రాజ్ తరుణ్ పేరు హేమల్ కషిష్ ఖాన్ వర్షా బొలైమా అనే హీరోయిన్స్ తో కూడా వినిపించిన అవి ఛాన్స్ల కోసం హీరో హీరోయిన్ల మధ్య ఉండే అండర్స్టాండింగ్ తప్ప సీరియస్ రిలేషన్షిప్ కాదని చెప్పొచ్చు ఇక అమాంతంగా సక్సెస్ అనే గోపురం ఎక్కిన రాజ్ తరుణ్ స్టోరీ సెలెక్షన్స్లో లో ఇన్వాల్వ్ అవ్వడంతో ఎంత త్వరగా సక్సెస్ అయ్యాడో అంతే త్వరగా కిందికి పడిపోయాడు దీంతో చాలా మానసికంగా కృంగిపోయిన రాజ్ తరుణ్ చెడలవాట్లకి బానిసై మందుకి మత్తు మందుకి అలవాటు పడి తన గర్ల్ ఫ్రెండ్ అయిన లావణ్యతో కలిసి ఉండేవాడు ఇక అలా రాజ్ తరుణ్కి సంబంధించిన ప్రతి విషయం తనే చూసుకునేది అలా రాజ్ తరుణ్ ఫెయిలియర్లో కూడా లావణ్య మాత్రమే తనకి తోడుగా ఉండడంతో వీరిద్దరూ కలిసి ఒక గుడిలో పెళ్లి చేసుకుని టైం వచ్చినప్పుడు తనే అందరికీ అనౌన్స్ చేస్తానని చెప్పి రాజ్ తరుణ్ కాలం గడుపుతుండేవాడు ఇక రాజ్ తరుణ్కి హీరోగా ఛాన్సులు రాకపోవడంతో నా రంగ మూవీతో సపోర్టింగ్ రోల్స్ చేస్తూ తన సెకండ్ ఇన్నింగ్స్ని స్టార్ట్ చేసిన ఇతని లుక్స్ మరియు పర్సనాలిటీని చూసి షాక్ షాక్కి గురయ్యారు ఇక అలా బలే ఉన్నాడు పురుషోత్తముడు తిరగబడరస్వామి అనే మూవీస్ని చేయడం విశేషం ఇదిలా ఉంటే ఢిల్లీ మోడల్ హీరోయిన్ అయిన మాల్వి మల్హోత్రాతో తిరగబడర స్వామి అనే మూవీస్ని చేసేటప్పుడు రాజ్ తరుణ్కి ఆమె మీద రియల్గా ప్రేమ కలిగి లావణ్యాన్ని వదిలేసి ఆమెను పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యారు కానీ పదకొండేళ్ళగా రాజ్ తరుణ్నే నమ్ముకున్న లావణ్య రాజ్ తరుణ్ని వదలడానికి సిద్ధపడలేదు దీంతో మాల్వి మల్హోత్రా మరియు అతని తమ్ముడు లావణ్యతో రాజధానిని వదిలేయాలని ఎంత డబ్బు కావాలన్నా ఇస్తామని ఒకవేళ అందుకు ఒప్పుకోకపోతే బాడీ కూడా దొరకకుండా చేస్తామని బెదిరించడంతో లావణ్య ఏం చేయాలో తెలియని పరిస్థితులు పడింది ఇక లావణ్య మాత్రం తమకి పెళ్ళైన విషయం తమ ఇరు కుటుంబాలకు మాత్రమే తెలుసని వారిని అడిగితే నిజ నిజాలు బయటకు వస్తాయని తనకు న్యాయం జరిగేలా చూడాలని లావణ్య మీడియా ముఖంగా డిమాండ్ చేసింది ఇక రీసెంట్గా లావణ్య రాజ్ తరుణ్ పేరెంట్స్ని ఇంట్లో నుండి బయటకు గెంటేయడంతో లావణ్య ఇంకా రాజ్ తరుణ్ ఇంట్లోనే ఉంటుందని తెలిసింది రాజ్ తరుణ్ ఇల్లు కొనడానికి తాను కూడా డెబ్బై లక్షలు ఇచ్చానని అలా ఇద్దరం కలిసి కోటినర పెట్టి ఇల్లు కొంటే ఇప్పుడు దాని రేటు పన్నెండు కోట్లయ్యిందని రాజ్ తరుణ్ పేరు మీద ఇది తప్ప వేరే ఆస్తి లేకపోవడంతో కావాలనే రాజ్ తరుణ్ పేరెంట్స్ డ్రామా చేస్తున్నారని ఆమె చెప్తుంది అయితే ఇక్కడ విషయం గురించి అక్కడ ఉన్న వాళ్ళు మాట్లాడుతూ లావణ్య ఇంట్లో రేవ్ పార్టీలు ఏర్పాటు చేస్తుందని రోజు ఎంతోమంది అమ్మాయిలు అబ్బాయిలు ఆ ఇంటికి వచ్చి వెళ్తుంటారని తెలిపారు చూద్దాం ముందు ముందు రాజ్ తరుణ్ లైఫ్లో ఇంకెన్ని జరగబోతున్నాయో సో ఇది ఫ్రెండ్స్ అసలు రాజ్ తరుణ్ లావణ్య గొడవ గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి